लैंड कलेक्शन करना, घर घर जाके कलेक्शन करने का अपन पिछले जब से मैं ज्वाइन हुआ उसी।
ఆవాజ్ దో, ఆవాజ్ దో. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం చెల్లించాలి, కనీస వేతనం, కనీస వేతనం, నెల నెల జీతం ఇవ్వాలి, నెల నెల జీతం, నెల నెల జీతం. పిఎఫ్ఎస్ డబ్బులు వెంటనే, పిఎఫ్ఎస్ డబ్బులు వెంటనే, పిఎఫ్ఎస్ డబ్బులు వెంటనే, నెల నెల జీతం. జీ- జీతాలు పెంచేంత వరకు పోరాటం చేద్దాం, పోరాటం చేద్దాం. వేతనాలు పెంచేంత వరకు, వేతనాలు పెంచేంత వరకు, పిఎఫ్ డబ్బులు ఇచ్చేంత వరకు, పిఎఫ్ డబ్బులు ఇచ్చేంత వరకు, పిఎఫ్ డబ్బులు ఇచ్చేంత వరకు, వేతనాలు పెంచేంత వరకు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
భైంసా మున్సిపల్ కార్మికులు నాలుగో రోజుల నుంచి చేస్తున్న సమ్మెకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, పిఎఫ్ డబ్బులు రెండు వేల పదకొండు నుంచి కట్ అయిన డబ్బులు వెంటనే వీళ్ళ పిఎఫ్కు జమ చేయాలి. అలాగే పదహారు వేల రూపాయలు మినిమం వేతనాలకు సంబంధించిన మున్సిపల్ జీవో ఏవైతే ఉన్నదో ఆ జీవోని భైంసా మున్సిపాలిటీలో అమలు చేయట్లేదు, దానిని అమలు చేయాలని చెప్పేసి ఈ కార్మికులు డిమాండ్ చేస్తూ ఏదైతే సమ్మె చేస్తూ ఉన్నారో దీనిని సంపూర్ణంగా మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో మరి జీవో అమలు అవుతుంది, భైంసా మున్సిపాలిటీలో జీవో ఎందుకు అమలు కాదు అని చెప్పేసి మేము అధికారులను అడుగుతా ఉన్నాం. మరి ఇన్ని సంవత్సరాలు రెండు వేల పదకొండు నుంచి ఇప్పటిదాకా పిఎఫ్ డబ్బులు కట్ అయిన డబ్బులు ఎక్కడికి పోయినాయి, మరి ఏమి ఎవరు తిన్నారు ఏంది అనేది మేము అడుగుతా ఉన్నాం. అవన్నీ సమస్యలకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే ఈ ఐఏఎస్ అధికారులు ఈ మున్సిపాలిటీకి ఇన్ఛార్జీలుగా ఉంటున్న పరిస్థితి ఉంది, మరి వారైనా కనీసం ఇప్పటికైనా పరిష్కారం చేయాలా? పరిష్కారం చేయకుంటే మరి కార్మికుల యొక్క సమ్మె ఈరోజు నాలుగో రోజులు చేరుకున్నది. రేపు జరిగే పరిణామాలకు సంబంధించి కూడా కార్మికులకు శాంతితోటి ఓపికతోటి ఈరోజు ఇక్కడ సమ్మె చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. మరి ఈ సమ్మెకు సంబంధించి ధర్నాకు సంబంధించి రేపు ఏ రూపం తీసుకున్నా అధికారులదే బాధ్యత అని చెప్పేసి మేము అధికారులకు హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఈ వీళ్ళ పిఎఫ్ డబ్బులు వెంటనే ఇయ్యాలా, అలాగే జీతాలకు సంబంధించి కూడా జీవోని అమలు చేయాలని చెప్పేసి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మున్సిపాలిటీ వర్కర్స్ శివరాం గందేవాడ్. మా జీతాలు పది పన్నెండు వేలు ఉన్నాయి. అయితే పద్నాలుగు వందల చి- నలభై రూపాయలు పిఎఫ్ కడగాక పదివేల ఐదు వందల అరవై రూపాయలు మాకు జీతాలు వస్తున్నాయి. ఇప్పుడు రెండు వేల పదకొండు నుంచి మా ఈ పిఎఫ్ కట్ అవుతున్నాయి. పిఎఫ్ పైసలు అయితే డబ్బులు ఎక్కడ పెట్టిండో ఏమో మాకు తెలియదు. మాకు మెసేజ్ వస్తలేదు, మాకు డబ్బులు వస్తలేవు, ఏం వస్తలేవు. ఇప్పుడు మాకు ఆ, పదివేల ఐదు వందల అరవై రూపాయల మేము ఏం తినాలా? ఏం ఆటో కిరా పెట్టుకుని రావాలా? పిల్లల జ- ఆ, బడి ఫీజులు, హాస్పిటలు, ఏదో చిల్లర ఖర్చులు, మేము ఎట్లా బతకాలా? అందరము ఏం మాకు పదివేల ఐదు వందల రూపాయలు సరిపోతలేవా అని ఏ జీవో ప్రకారం మాకు జీతం ఉన్నదో అంతా రావాలని మేము కోరుకుంటున్నాము. మనగా మా పిఎఫ్ పైసలు ఆ, ఈ నెల నెలకి కట్ అయితే ఏ, సంవత్సరాల ఒక్క రెండో నెల మూడో నెలలు వేస్తున్నారు, మొత్తం జీరో అకౌంట్ చూపెడుతున్నది. అది మాకు అవన్నీ న- సంవత్సరం కూడా పెడతలేవు. మాకు రెండు వేల పదకొండు నుంచి పిఎఫ్ డబ్బులు కట్ అవుతున్నాయి. అవన్నీ మా మాకే పడాలా? మరి జీవో ప్రకారం మాకు జీతం ఎంత ఉన్నదో అంతా మాకు జీతాలు రావాలని కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.